అవేమీ వర్తించవు. దయచేసి నాది ఒకసారి రెసిగ్నేషన్ చదువుతానండి.
ఒక్క నిమిషం ఒకసారి.
గౌరవనీయులైన జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, పాలసపల్లి సరోజ చెరియన్ అనే నేను పార్టీ పట్ల నిబద్ధతతో, అంకిత భావంతో, పవన్ కళ్యాణ్ గారు మాకున్నారనే ధైర్యంతో గత ఐదు సంవత్సరాలుగా పార్టీకి సేవలు అందించాము. రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఇచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించాను. చారిత్రాత్మక కాకినాడ మహాపట్నానికి తొలి మేయర్గా ఐదు సంవత్సరాలు సేవలందించి మూడు వందల కోట్ల పైబడి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి భారతదేశంలోని అతి పిన్న వయసు గల మేయర్గా రికార్డు సాధించి జీరో కరప్షన్ మేయర్గా నా సత్తాను నేను చాటుకున్నాను. శెట్టి బలిజ కులానికి చెందిన నేను చట్టసభల్లో నా గళం వినిపించాలని మీ సిద్ధాంతాలకు, మీ నిబద్ధతకు నిబద్ధతకు ఆకర్షితురాలై జనసేన పార్టీలో చేరడం జరిగింది. చేరిన నాటి నుంచి నాదెండ్ల మనోహర్ మరియు మీ అనుచరులుగానైన హరిప్రసాద్, చక్రవర్తి, కేకేలతో ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొంటూ మీ మీద ఉన్న గౌరవంతో అవన్నీ భరిస్తూ వచ్చాను. బడుగులు, బహుజనులు రాజ్యాధికారం దిశగా ప్రయాణించడానికి జనసేన పార్టీ ఒక వేదిక అనుకున్నాను. తద్వారా న్యాయం జరుగుతుందని ఆశించాను. మహిళలకు, శెట్టిబలిజలకు పెద్దపీట వేస్తామని ఉపన్యాసాలు ఇచ్చి అక్కడ కత్తిపూడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ భీమవరం వరకు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ వచ్చి వారాహి యాత్రలో మమ్మల్ని ఊచకోత కోసేశారు. మా పట్ల మీకున్న చిత్తశుద్ధిని చూపించారు. పెద్దన్న పాత్ర పోషిస్తామని బీసీల గొంతు కోశారు. యువత, ఉడుకు రక్తం, వీర మహిళలు కావాలనే మీకు చట్టసభలకు వెళ్ళడానికి మేం పనికిరామని మీ మనోభావాల్ని బయట పెట్టారు. కావున ఈ రోజు నా ప్రాథమిక సభ్యత్వానికి మరియు రాష్ట్ర కార్యదర్శి పదవికి రాజీనామా చేస్తున్నాను. ఇంతటితో సెలవు.